Hello guys, Google Ads. Google Ads Google ads search network అని ఉంటుంది. చాలా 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 ఇంపార్టెంట్. ఏ బిజినెసెస్కైనా కూడా సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ అంటే ఒక school, college, hospital, training institute అంటే ఏదైతే సర్చబుల్ ఉందో ఆ బిజినెసెస్ అన్ని కూడా Search Network. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉందనుకోండి, digital marketing course in Hyderabad అని సర్చ్ చేస్తారు. ఒక హాస్పిటల్ ఉంది, బెస్ట్ కార్డియాలజిస్ట్ ఇన్ హైదరాబాద్ అంటే సర్చబుల్ అయితే ఏమున్నాయో వాటన్నిటికి కూడా ఈ Search Network సరిపోతుంది. గూగుల్ సంపాదించే ట్రిలియన్ డాలర్స్లో మోస్ట్లీ Search Network నుంచే వాళ్ళకి వస్తుంది అనమాట. ఆ జనాలు కూడా సర్చ్ చేసినప్పుడు స్పాన్సర్డ్ యాడ్ని 60 to 70% వాళ్ళు క్లిక్ చేస్తారు. కాబట్టి మీ బిజినెస్ ఏ బిజినెస్కైనా కూడా Search Network సరిపోతుంది. సో స్టూడెంట్స్, మీరు ఈ Search Network క్లియర్గా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళేసి ODMT search network అని టైప్ చేయండి, నా వీడియో వస్తుంది, అది ఫాలో కండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ వస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. odmt.in అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 45 days programme అది 8500 and 3 months program 25,000. Good news ఏంటంటే ఇప్పుడు 3 months course ప్రోగ్రామ్ని మనం 6 months course చేసినాం. ఇందులో 4 months course ఉంటుంది, ప్లస్ 2 months internship ఉంటుంది అనమాట. 6 months course చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే odmt.in visit చేయండి. Thank you.